Welcome to TechChaitu. Telugu రాష్ట్రాల ప్రజలకు శుభవార్త. Goa వెళ్ళడానికి మరో కొత్త రైలు అందుబాటులోకి రాబోతుంది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రస్తుతం హైదరాబాద్ నుండి Goa వెళ్ళడానికి 3 రైళ్లు అందుబాటులో ఉన్నాయి. ఒకటి వచ్చేసి Hyderabad Vasco da Gama express train, Kacheguda Vasco da Gama slip train, మరో రైలు వచ్చేసి జసిడి వాస్కోడగామా ఎక్స్ప్రెస్ ట్రైను. ఈ 3 రైళ్లలో కేవలం 2 రైళ్లు మాత్రమే హైదరాబాద్ నుండి మొదలవుతాయి. ఒకటేమో పైనుండి వచ్చే రైలు, హైదరాబాద్ నుండి మొదలయ్యే రైల్లో మనకి ఎక్కువ కోట అనేది ఉంటుంది. సో Goa వెళ్ళాలంటే ఈ 3 రైళ్ల పైన ఆధారపడవలసి ఉంటుంది. ఎక్కువ మంది రైల్లో వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఎందుకంటే రైల్లో అయితే తక్కువ ఖర్చుతో వెళ్ళిపోవచ్చు అని. కానీ మనకి సరిపడినన్ని రైళ్లు లేకపోవటం వల్ల బస్సుల్లోనూ వీటిల్లో ప్రయాణిస్తూ ఉంటారు Goa వెళ్ళడానికి. తాజాగా రైల్వే బోర్డు ఒక ప్రపోజల్కి ఆమోద ముద్ర వేసింది. ఈ ప్రపోజల్ని దక్షిణ మధ్య రైల్వే వాళ్ళు ప్రపోజ్ చేశారు. ఈ ప్రపోజల్ ప్రకారము Secunderabad Vasco da Gama మధ్య బై వీక్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్ని ప్రవేశపెట్టమని ప్రపోజ్ చేశారు. ఈ ప్రపోజల్కి తాజాగా రైల్వే బోర్డు ఆమోద ముద్ర వేసింది. ఈ ప్రపోజల్ ప్రకారము ఆ రైల్ నెంబర్ వచ్చేసి 17039 17040గా ఉంటుంది. ఈ రైలు సికింద్రాబాద్లో ఉదయం 10:05 ఉంటుంది ప్రతి బుధవారము మరియు శుక్రవారము. వాస్కోడగామా వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం 5:45కి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ వాస్కోడగామాలో 9 గంటలకు ఉంటుంది ఉదయం ప్రతి గురువారము, శనివారము. సికింద్రాబాద్ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం 6:20కి చేరుకుంటుంది. అంటే బుధవారము, శుక్రవారము సికింద్రాబాద్లో బయలుదేరే ట్రైను గురువారము, శనివారం ఉదయానికి వాస్కోడగామా చేరుకుంటుంది. వాస్కోడగామాలో శనివారం, గురువారం బయలుదేరే ట్రైను నెక్స్ట్ డే అంటే శుక్రవారము, ఆదివారము సికింద్రాబాద్కి చేరుకుంటుంది. ఈ రైలు ప్రయాణించే రూట్ వచ్చేసి కాచిగూడ, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు, డోన్, గుంతకల్, బళ్ళారి, హోస్పేట, కొప్పాల్, గదగ్, హుబ్లీ, ధార్వార్, లోండా, క్యాజిల్ రాక్, కూలెం, మెడ్గావ్. సో ఈ స్టేషన్లన్నింటిలో ఈ రైలు ఆగుతుంది. ఈ ట్రైన్ కంప్లీట్గా LHB కోచెస్తో నడుస్తుంది. ఈ ట్రైన్కి అయితే ఆమోద ముద్ర వేశారు, కానీ ఇంకా ఈ ట్రైన్ ఎప్పటి నుండి పట్టాలెక్కుతుంది అన్నదానికి సంబంధించి సమాచారం అయితే లేదు. ఆ నిర్ణయాన్ని దక్షిణ మధ్య రైల్వే జోన్ వాళ్ళు తీసుకుంటారనుకుంటా. త్వరలోనే ఈ రైలు పట్టాలెక్కడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఈ రైలు పట్టాలెక్కితే అప్పుడు హైదరాబాద్ నుండి Goa వెళ్ళడానికి 4 రైళ్లు అందుబాటులో ఉంటాయి ఈ రైలుతో కలిపి. ఈ కొత్త రైలు పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.